ఇటీవల కాలంలో సెలబ్రిటీస్ సోషల్ మీడియాను ఒక సాధనంగా వాడుతున్నారన్న విషయం తెలిసిందే. సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్కి ఈజీగా దగ్గర కావచ్చన్న అభిప్రాయం చాలా మంది సెలబ్రిటీస్లో ఉంది. అయితే కొంతమంది సెలబ్రిటీస్ ఈ సోషల్ మీడియా ద్వారా తమ టాలెంట్ బయటపెడుతున్నారు. సరిగ్గా ఇప్పుడు ఇదే పనిలో నిమగ్నమైంది యాంకర్ విష్ణుప్రియ. పోవే పోరా షోతో ఫుల్ క్రేజ్ సొంతం చేసుకుంది విష్ణు. అయితే ఆ తర్వాత అనుకున్నంత స్థాయిలో మాత్రం రాణించలేకపోయింది. ఆడదా పడదా అక్కడక్కడే కనిపించడం తప్ప కెరియర్కు ఉపయోగపడే ఒక్క ఛాన్స్ కూడా విష్ణుప్రియకు రాలేదనే చెప్పాలి. గతంలో జర్రీ జర్రీ అనే ప్రైవేట్ సాంగ్తో యూట్యూబ్లో సంచలనం సృష్టించింది. అయినప్పటికీ విష్ణుప్రియకి అటు షోస్లో కానీ ఇటు సినిమాలో కానీ పెద్దగా అవకాశాలైతే దక్కలేదు. ఇక బిగ్ బాస్లో కూడా అమ్మడు సందడి చేసింది. విష్ణుప్రియ విన్నర్ అవుతారని అంతా భావించారు. కానీ ఆట కన్నా పృథ్వీతో గడపడానికి ఎక్కువ టైం కేటాయించింది. తన ఆట కన్నా ఎఫైర్ కోసమే ప్రాధాన్యత ఇచ్చినట్టుగా స్పష్టంగా కనిపించింది. విష్ణుప్రియ తీరుపై ఫ్యాన్స్ అయితే అసహనం వ్యక్తం చేశారు. దీంతో షో మధ్యలోనే ఎలిమినేట్ అయి ఫ్యాన్స్కి నిరాశపరిచింది. ఇక విష్ణుప్రియ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న విషయం అయితే తెలిసిందే. తాజాగా తన ఫోటోషూట్ని తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. లైట్ గులాబీ కలర్ డ్రెస్లో హాట్ షో చేసింది. అలాగే ప్రైవేట్ పార్ట్స్ కనిపించేలా క్లీన్ బోల్డ్ షో చేసింది. ఏదో అందాలు మరింత ఆకర్షణీయంగా చూపిస్తూ క్లీవేజ్ షోతో అదరగొట్టేసింది. ఇంత అందం చూసిన తర్వాతైనా ఆమెకి సినిమాలో అవకాశాలు ఇవ్వాలంటూ ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు. విష్ణుప్రియ అందాలకి ఎవరైనా సరే బానిస కావాల్సిందే అంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.